అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం పదమూడవ తేదీ శనివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు అభివృద్ధికి శుభవార్తలను వింటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఆరోగ్యమే మహాభాగ్యం అని ముందుకు సాగుతారు శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడడం ఆనందంగా ముందుకు సాగుతారు ఒక ముఖ్యమైనటువంటి ఆలోచన చేస్తారు ఆర్థికంగా మేలు చేకూరుతుంది ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది కాలాన్ని మంచి కార్య కార్యక్రమాల కోసం వినియోగిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రుల వలన చేశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగుతారు మీ యొక్క రంగాలలో విజయ విజయావకాశాలు మెరుగవును అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు అపారమైన అనుభవంతో లాభాలను అందుకుంటారు మిమ్మల్ని అభిమానించే వారు పెరుగులో సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు అదేవిధంగా కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది పెద్దల అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది కీలకమైనటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రశ్న ఉద్యోగాలను చేయవద్దు ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పఠిస్తారు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది శ్రమ తగ్గుతుంది అదేవిధంగా దైర్యబుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మీకు కొత్త బాధ్యతలు వెలువడిన చేపట్టే పనుల్లో ఒత్తిడి తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌక్యం కలదు ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌక్యం కలదు విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడడం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఆనందం ఏర్పడుతుంది సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకు ంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆటంకాలను అధిగమిస్తారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు సునాయంగా పనులు పూర్తి చేస్తారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవ్వ అవసరానికి ధనం లభిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు శ్రమ బంధువులతో వాదనలకు దిగకపోవటం చాలా మంచిది అనవసరమైనటువంటి ధనాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్త వహిస్తారు మీలోని పోరాటపడమా విజయాన్ని అందిస్తుంది ఆనందం తగ్గకుండా చూసుకుంటారు బాధ్యతలు పెరిగిన కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక విషయాలలో సమస్యలు పెరగకుండా చూసుకుంటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉంటారు ఆరోగ్య పరిరక్షణ అవసరం దైవ ధ్యానంతో ప్రశాంతత ఏర్పడుతుంది మనోధైర్యం పెరుగుతుంది భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు బంధుప్రీతి కలదు వస్త్ర ధన ధాన్యాది లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా పనిచేస్తారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనుబంధుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ రంగాలలో మీకు పై వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తెలుగున ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు అదేవిధంగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారం లభసాటిగా సాగున ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగాలలో ఇతరులతో తెలివిగా వ్యవహరిస్తారు కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో చిక్తులను అధిగమిస్తారు వ్యాపారం లాభశాటిగా సాగున మండి బాకీలను తీర్చగలుగుతారు కొత్త వస్తువులను సేకరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు వ్యాపార ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగున వివాదాలు కొలికి వస్తాయి ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి ప్రారంభించినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో అనుకూలత ఏర్పడుతుంది నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు